హాయ్ అండి, welcome to Aaradhya sister world. ఇవాళ వచ్చేసరికి మనం నేతి బీరకాయ టమాటా పచ్చడి ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఈ నేతి బీరకాయ పచ్చడి. karthikamasamలో నేతి బీరకాయ పచ్చడి తింటే మంచిది అంటారు కదా. సో ఫస్ట్ అయితే బీరకాయ ముక్కలు ఇలా కట్ చేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా కట్ చేసుకుందాం. పచ్చిమిరపకాయలు అయితే తొడియాలు తీసి ఉంచుకోవాలి. ఒక కడాయిలో అయితే కొంచెం నూనె తీసుకొని పల్లీలు వేపుకోవాలి. పల్లీలు వేయడం వల్ల రోటి పచ్చడి అయితే టేస్ట్ బాగుంటుంది. తర్వాత అయితే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. మనం కారం ఎంతైతే తింటామో అన్ని వేసుకోవాలి. సో మూత పెట్టేద్దాం, లేకపోతే అవి పచ్చిమిరపకాయలు పేలి ఆయిల్ అయితే మన ఫేస్ మీద పడుతుంది అనమాట. సో ఇప్పుడైతే మగ్గిపోయినాయి పచ్చిమిరపకాయలు. అలాగే ఇవైతే ఏర్చినక్కుళ్ళు వేగిపోయినాయి. ఈ పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే అదే నూనెలో మనం అయితే తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసేసుకుందాం. దాంట్లోనే కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా బీరకాయ ముక్కలు అయితే మగ్గిపోతాయి అన్నమాట. ఒకసారి కలుపుకొని అయితే మనం మూత పెట్టేసుకుందాం. ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకుంటే చాలు. చూసారా, మగ్గిపోయిందనమాట బీరకాయ. ఇప్పుడైతే మనం తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసేసుకుందాం. అలాగే చింతపండు కొంచెం వేసుకుందాం, ఎక్కువ వేయకూడదండి. ఆల్రెడీ టమాటాలు పుల్లగానే ఉంటాయి కదా, సో కొంచెం అయితే చింతపండు వేసేసుకుందాం. ఒకసారి అయితే కలిపి పెట్టుకొని మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇడ్లీల్లోకి కానీ గారెల్లోకి కానీ దోశల్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ మిక్సీ పట్టేద్దామా. వేరుశనగ గుళ్ళు పచ్చిమిరపకాయలు అయితే మిక్సీ పట్టేయాలండి ఫస్ట్. ఎందుకంటే అన్ని పచ్చడి ఒకేసారి వేయడం వల్ల ఇవి సరిగ్గా నలగవన్నమాట. ఫస్ట్ అయితే ఈ వేరుశనగ గుళ్ళు పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టేద్దాం. దాంట్లో కొంచెం జీలకర్ర అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసేసుకుందాం. మనం ఆల్రెడీ ఉప్పు అయితే కొంచెం అప్పుడు వేసుకున్నాం కదా, లాస్ట్లో అయితే ఉప్పు సరిపోకపోతే మళ్ళీ సాల్ట్ అయితే వేసుకోండి పచ్చళ్ళలో. ఇదిగోండి, మిక్సీ అయితే ఇలా పట్టేయాలి ఫస్ట్. దాంట్లో ఇప్పుడైతే ఈ బీరకాయ టమాటా ముక్కలు మగ్గిపోయినాయండి. వీటిని అయితే చల్లారి పెట్టిన తర్వాతే ఇలా పచ్చడి చేయాలి. లేకపోతే వేడివేడిగా మిక్సీలో వేయడం వల్ల అది ఒకేసారి ఇలా పైకి వచ్చే ప్రమాదం ఉంది. సో కొత్తిమీర కూడా ఇలా తరిగి పెట్టేసుకుందాం. తాలింపు అయితే పచ్చడికి కంపల్సరీ ఉండాలండి. తాలింపు గింజలు, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర. ఇప్పుడైతే తాలింపు పెట్టేసుకుందాం. పచ్చడికి తాలింపు వేస్తేనే ఆ టేస్ట్ వేరేనండి. నాకు అంతగా రావు పచ్చళ్ళు. మా అత్తయ్య దగ్గర నేను చాలా అయితే నేర్చుకున్నాను రోటి పచ్చళ్ళు. కరివేపాకు అయితే ఎప్పుడైనా లాస్ట్లోనే వేయాలండి. అప్పుడే ఆ కరివేపాకు స్మెల్ అయితే చాలా బాగుంటుంది పచ్చడిలో.
సో ఈ తాలింపు అయితే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టేద్దాం. చల్లారిపోయింది కదా ఈ టమాటా బీరకాయ ముక్కలు అయితే చల్లారిపోయినాయి. ఇలా అయితే వేసేసుకొని మనం మిక్సీ పట్టేద్దాం. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనకి ఒక పావుగంట 20 నిమిషాల్లోనే ఇదంతా పచ్చడి ప్రాసెస్ అయిపోతుంది. ఇప్పుడు నలిగిపోయిందండి పచ్చడి. దాంట్లో కొత్తిమీర లాస్ట్లో వేసేసుకొని ఒకసారి మళ్ళీ తిప్పేసుకుంటే అయిపోయింది మన పచ్చడి. ఇప్పుడైతే తాలింపు కూడా వేసేసుకుందాం. అంతేనండి బీరకాయ టమాటా పచ్చడి ఈజీ ప్రాసెస్ చాలా. మీకు కనుక నా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, అలాగే లైక్ చేయండి. Thank you.